రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. ఫిబ్రవరి ఎనిమిదో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. గోరుచిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. చౌ వంకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. క్యారెట్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. బీట్ రూట్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు. బీరకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. మునక్కాయ కిలో నూట నలభై నుంచి నూట అరవై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై రెండు నుంచి ముప్పై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి పద్దెనిమిది రూపాయలు. కొత్త అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. పాత అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. టెంకాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో ముప్పై నుంచి అరవై రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఉసిరికాయలు కిలో తొంభై ఎనిమిది నుంచి నూట ఐదు రూపాయలు. దొండకాయ కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో మూడు వందలు నుంచి మూడు వందల ముప్పై ఒకటి రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రూపాయలు. పచ్చబఠాని కిలో అరవై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు రూపాయలు. మామిడికాయ కిలో డెబ్బై నుంచి వంద రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు. ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట నలభై రూపాయలు. ముల్లంగి ముప్పై కిలోల బస్తా నాలుగు వందలు నుంచి నాలుగు వందల యాభై రూపాయలు. కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు.
పుదీనా యాభై కట్టలు రెండు వందల నలభై రూపాయలు. కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ రెండు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి యాభై రూపాయలు. అరటిపువ్వు కిలో పదహారు నుంచి పద్దెనిమిది రూపాయలు. కందగడ్డ కిలో ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు రూపాయలు. చామగడ్డ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. అలసంద కాయలు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.